హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక భిక్షగాడి స్టోరీ అండి. ఇందులో మంచి మోరల్ వాల్యూ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ స్టోరీ వింటారని ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ ఒక గుడ్డివాడు, భిక్షవాడు ఒక గుడి ముందు ఒక చెట్టు కింద కూర్చొని భిక్షమెత్తుకుంటూ ఉంటాడు. అయితే ఆ గుడికి ఒక ఒక భక్తుడు రోజు వస్తూ ఉంటాడు. అట్లా దేవుణ్ణి దర్శించుకొని ఆ భక్తుడు ఆ భిక్షగాడికి కొన్ని నాణాలు వేస్తూ ఉంటాడు. అలా ఆ భక్తుడు రోజు గుడికి రావడము, కొన్ని నాణాలు భిక్షగాడికి వేయడము, ఇలా రోజు జరుగుతుందనమాట. ఒక కొన్ని నెలలు, కొన్ని రోజులు జరిగినాయి. జరిగిన తర్వాత ఆ భక్తుడికిను ఆ భిక్షగాడికి కొంచెం అనుబంధం అనేది ఏర్పడింది. కొంచెం మాటలు కలిసి కొంచెం బా మాట్లాడుకోవడం అనేది జరిగిందనమాట. అయితే ఒకరోజు యథావిధిగా ఆ భక్తుడు గుడికి వచ్చి ఆ భిక్షగాడికి నాణాలు వేస్తున్న క్రమంలో ఆ భిక్షగాడు ఆ భక్తుడిని ఈ విధంగా అడుగుతాడు. ఏమి ఏమిటంటే, నేను ఇక నాకు చివరి దశలు వచ్చేసాయి, నేను ఇవాళ రేపు చనిపోతాను. కానీ నేను చనిపోయిన తర్వాత నేను ఎక్కడైతే కూర్చొని అడుక్కుంటున్నానో అక్కడే గొయ్యి తీసి నన్ను పూడ్చిపెట్టగలరా మీరు అని అడుగుతాడు. అయితే నాకు మాట ఇవ్వండి అని చెప్తాడు. సరే, మీరు చెప్పిన విధంగానే మీ తదనంతరం మిమ్మల్ని ఇక్కడే పూడ్చిపెడతానులేండి అని ఆ భక్తుడు ఆ భిక్షగాడికి మాట ఇచ్చి వెళ్ళిపోతాడు. అలా ఇచ్చిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత ఆ భిక్షగాడు చనిపోవడం అనేది జరుగుతుంది. చనిపోయిన క్రమంలో ఆ భక్తుడు వచ్చి ఆ భిక్షగాడు ఎక్కడైతే ఒక చెట్టు కింద కూర్చొని అడుక్కునేవాడు అక్కడే గొయ్యి తీస్తూ ఉంటాడనమాట. గొయ్యి తీస్తూ ఉంటే ఆ గొయ్యిలోని బంగారు నాణాల పెట్టె దొరుకుతుందనమాట. అది ఆయనకి, ఆ భక్తుడికి సొంతమవుతుంది. సొంతమవుతు తను తీసుకొని వెళ్ళిపోతాడు. అయితే స్వర్గానికి వెళ్ళిన భిక్షగాడు దేవుణ్ణి అడుగుతాడు, అదేంటి స్వామి, నేను గుడి ముందు అడుక్కొని ఉన్నా కూడా నేను ఎప్పుడూ సిరి సంపదలను ఆశించ ఆ సిరి సంపదలు నాకు దొరకలేదు, కానీ దారిన పోయే ఆయనకి సిరి సంపదలు దొరికినాయి. ఏ విధంగా ఇలా దారిన పోయేవాడు కోటీశ్వరుడయ్యాడు, నేనేమో అడుక్కునేవాడిని అదే విధంగా ఉండగలిగాను, ఏమిటి మాయ అని చెప్ అడుగుతాడు. అడిగేసరికి అప్పుడు బా భగవంతుడు ఈ విధంగా చెప్తాడనమాట. నువ్వు రోజు గుడి దగ్గర ప్రతిరోజు దేవుని దేవుణ్ణి స్మరిస్తూ, దేవుణ్ణి ధ్యానిస్తూ నువ్వు గుడి దగ్గర ఆడుకోవడం వల్లనే నువ్వు ఈరోజు స్వర్గంలో ఉన్నావు. ఆయన ప్రతిరోజు దేవుణ్ణి దర్శించుకుంటూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఆయన దగ్గర ఉన్న సంపదలు ఎంతో కొంత దాన ధర్మాలు చేస్తూ కొన్ని మంచి పనులకు పూనుకొని నీకు ఇచ్చిన మాట ఆయన నెరవేర్చి, ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చి ఆయన బాధ్యతని నెరవేర్చుకున్నాడు. కాబట్టి ఆయనకి సిరి సంపదలు దొరికాయి అని అంటాడు. అంటే ఇక్కడ ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము మనం చేసే కర్మలను బట్టి ఉంటుందండి. మనము మంచి చేస్తే మనకి మంచి వస్తుంది. మనం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నప్పుడు, మనము మనం ఉన్న దాంట్లో, మనం సంపాదించిన దాంట్లో నలుగురికి సహాయం చేసే గుణము మనకి ఉన్నప్పుడు, అలాగే మంచి పనులు చేస్తూ మనం ముందుకు సాగితే కనుక మనకి కంపల్సరీ ఆ సిరి సంపదలు అనేవి వాటంతట అవే మనకి అందుతాయండి. ఎప్పుడైతే మనము దైవస్మరణ చేసుకుంటూ, దైవాన్ని పూజించుకుంటూ, దేవుణ్ణి నామస్మరిస్తూ, దేవుడితోటి మనము కాలాన్ని గడిపితే మనం నిజంగా స్వర్గలోకానికే వెళ్తామండి. అంటే ఏది చేసినా కూడా మనం చేసే పనులను బట్టి మాత్రమే అది నిర్ణయిస్తుందండి. ఎప్పుడు దేవుని నామాన్ని స్మరిస్తూ దేవుడి దగ్గరే ఉండే వాళ్ళకి స్వర్గం లభిస్తే, దేవుడి సేవ చేసుకుంటూ తను సంపాదించిన దాంట్లో నలుగురికి సేవ చేస్తూ ఆ తృప్తితో కూడా సిరి సంపదలను అనుభవించు, ఇక్కడ కూడా అంటే భూలోకంలో కూడా స్వర్గాన్ని అనుభవించవచ్చు అనమాట. సో ఏది ఏమైనా కూడా మనము చేసే కర్మలను బట్టి మన జీవితం అనేది ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ విని ఇందులో ఉన్న దానిని గ్రహించి మనం ఏ విధంగా నడుచుకోవాలి అనేది తెలుసుకోగలిగితే ప్రతి ఒక్కరు కూడా మంచి కర్మలకి పూనుకొని మంచి జీవితాన్ని అనుభవించటంలో నిస్సందేహం అనేది లేదండి. కాబట్టి మనకి దైవ చింతనతో పాటు నలుగురికి సేవ చేసే గుణాన్ని కూడా మనము అలవర్చుకోగలిగితే మనము ఈ భూమి మీదనే సంతోషంగా మనల్ని జీవితాన్ని అనుభవించగలమండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి కర్మలు చేస్తారని ఆశిస్తున్నాను.